పసిపాపల నవ్వుల్ని చూస్తే మనసుకు ఎంత హాయిగా ఉంటుందో. తెల్లవారుజామున మరియు సాయంత్రం వేళల్లో పక్షుల కిలకిలా రావాలని వింటుంటే పక్షి ప్రేమికులకు అంతే ఆనందం కలుగుతుంది. పక్షులు చేసే చప్పుడులో అంత మహత్యం ఉంటుంది. మరి జనవరి 5న జాతీయ పక్షుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. రోజురోజుకు పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ కారణంగా అనేక పక్షి జాతులు అంతరించిపోతున్నాయి. అంతరించిపోతున్న పక్షులను కాపాడుకునేందుకు మరియు పక్షుల అవసరం, ఉనికిపై ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రతి ఏడాది జనవరి 5న జాతీయ పక్షి దినోత్సవాన్ని జరుపుకుంటారు. పెంపుడు పక్షులైన కోళ్లు, బాతులతో పాటు పావురాళ్ళు, నెమళ్ళు, చిలకలు, పిచ్చుకలు, కోకిలలు, కాకులు, వడ్రంగి పిట్టలు, గద్దలు, డేగలు తదితర పక్షులకు మానవ సమాజంతో ప్రత్యేక అనుబంధం ఉంది. కోళ్లు, బాతులను ఇళ్లలో పెంచుకోవడం చాలా మందికి అలవాటు. పావురాలకు, రామచిలుకలకు, పిచ్చుకలకు గింజలను చల్లి వాటితో స్నేహం చేయడం మరికొందరికి అలవాటు. జంతువుల కళేబరాలు కుళ్ళిపోయి పరిసరాలను కలుషితం చేయకుండా చూడడం ఈ సమాజానికి డేగలు చేసే గొప్ప మేలు. ఇలా ఒక్కో పక్షిది ఒక్కో పాత్ర. అందుకే పర్యావరణంలో పక్షులది ప్రత్యేక స్థానం. అందుకేనేమో హిందువుల దశదిన కర్మల సందర్భంగా మృతి చెందిన వ్యక్తికి ఇష్టమైన ఆహార పదార్థాలను తెచ్చి బహిరంగ ప్రదేశాలలో పక్షుల కోసం ఉంచడం, పక్షులు ఆ ఆహారాన్ని తిన్న తర్వాత మాత్రమే మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు అక్కడి నుండి కదలడం ఒక ఆచారం. అక్కడ వండిపెట్టిన ఆహారాన్ని పక్షి ముడితే అతని ఆత్మే వచ్చి తిన్నదని భావిస్తుంటారు. ఇందుకేనేమో హిందూ సమాజంలోని వ్యక్తులకు పక్షులకు అవినాభావ సంబంధం ఉందనిపించేది. అయితే రోజురోజుకు పర్యావరణంలో చోటు చేసుకుంటున్న విపరీత మార్పుల కారణంగా పైన చెప్పిన చాలా పక్షులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. కోళ్లు, బాతులు, పావురాలు, నెమళ్ళు కాకుండా కోకిలలు, వడ్రంగి పిట్టలు, గద్దలు, డేగలు దాదాపుగా అంతరించిపోగా కాకులు, పిచ్చుకలు, రామచిలుకలు అక్కడక్కడ కొన్ని మాత్రమే కనిపిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. రోజురోజుకు అడవులు అంతరించిపోతుండడం, పట్టణీకరణ పెరుగుతుండడం, సెల్ టవర్ల నుండి వెలువడే రేడియేషన్ మరియు ప్లాస్టిక్ వ్యర్థాల కారణంగా పిచ్చుకలు దాదాపుగా అంతరించిపోయే పరిస్థితి తలెత్తింది. దీనికి తోడు విచ్చలవిడిగా వాడుతున్న రసాయనిక ఎరువుల కారణంగా పంటలు విషతుల్యంగా మారుతుండగా నీటి వనరులు కలుషితమవుతున్నాయి. ఇవి కూడా పక్షి జాతులు అంతరించిపోవడానికి కారణమవుతున్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. గతంలో వర్షాకాలం వచ్చిందంటే వాగులు, వంకలు, చెరువుల్లోకి సమృద్ధిగా వర్షపు నీరు చేరే కాలంలో ఇతర ప్రాంతాలు, దేశాల నుండి అనేక రకాల వలస పక్షులు వచ్చి కనువిందు చేసేవి. పక్షిజాతుల సంఖ్య తగ్గిపోతుండడంతో వలస పక్షుల రాక కూడా చాలా వరకు తగ్గిపోయింది. పక్షులు, జంతువులు, క్షీరదాలు ఇలా దేని పని అవే చేస్తే జీవోవైవిధ్యం నెలకొని పర్యావరణం పరిరక్షించబడుతుంది. దురదృష్టవశాత్తు చాలా రకాల పక్షుల జాతులు అంతరించిపోవడంతో జీవ వైవిధ్యం దెబ్బతిని పర్యావరణానికి పెనుముప్పు కలుగుతోంది. ఈ సమస్య ప్రపంచవ్యాప్తంగా ఉండడంతో జీవావరణ శాస్త్రవేత్తలను, పర్యావరణవేత్తలను కలవరపెడుతోంది.
కేవలం అమెరికా, కెనడా దేశాల్లో 300 కోట్ల పక్షులు మాయమైపోయాయని వార్తలు వెలువడటం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. ఇప్పటికైనా మానవులంతా మేల్కొని ఉన్న పక్షి జాతులను కాపాడుకోవడంతో పాటు అంతరించిపోయే దశలో ఉన్న పక్షులను సంరక్షించి వాటి సంతతి పెరిగేందుకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది మానవ మనుగడతో ముడిపడిన అంశం కాబట్టి.
జాతీయ పక్షుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం జనవరి 5th every year. So మరి పర్యావరణ పరిరక్షణలో పక్షుల యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, గుట్టల మీద, పర్వతాల మీద లేదా ఎక్కడెక్కడో మొక్కలు మొలుస్తూ ఉంటాయి. ఆ మొక్కలన్నీ కూడా మనం పెట్టినవి కావు. పక్షులు వివిధ రకాలైనటువంటి పండ్లు తిని మళ్ళీ ఏవైతే ఆ సీడ్స్ ఉన్నాయో అవి రెట్ట వేయడం వల్ల అది ప్రాపగేషన్ జరిగి వనాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. సో మరి అలానే కాకుండా పంట పొలాల్లో అవి ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి క్రిములను పంటని నష్టం చేయకుండా పక్షులు వాటిని తిని ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. అంటే అటు రైతులకు కూడా ఉపయోగపడేటటువంటి పని పక్షులు చేస్తూ ఉంటాయి. మనం చూడొచ్చు, బలగం సినిమాలో కాకికి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నది, కాకి రోల్ ఎంత ఉన్నది. సుమారుగా ఒక కాకి తన జీవితంలో లెక్కలేనన్ని మొక్కలు కూడా నాటుతుంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. సో మరి ఆ పక్షులని ఇప్పటికీ చాలామంది పక్షుల యొక్క ప్రేమికులు వాళ్ళ ఇంటి ముందల నెస్ట్ తర్వాత డబ్బాల రూపకంగా పెట్టి వాటికి గూళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా చాలా మూమెంట్ కూడా తీస్తూ ఉంటారు. అంటే బర్డ్స్ సేవ్ బర్డ్స్ అని చెప్పేసి ఈవెన్ సమ్మర్లో వచ్చినట్లయితే ప్రతి ఇంటి మీద కూడా కంచులలో నీళ్లు పెట్టి వాటిని దాహార్తిని తీర్చేటటువంటి ప్రయత్నం చాలామంది పక్షుల ప్రేమికులు కావచ్చు, పర్యావరణ ప్రేమికులు కావచ్చు, అట్లాంటి సందర్భాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా హైదరాబాద్ లాంటి నగరాలలో ఇక్కడ కూడా కొంతమంది ఎన్జీ కాలేజ్లో కొన్ని లైక్ మిల్లెట్స్ లాంటి కానీ లేదా కొన్ని రకాలైనటువంటి సీడ్స్, నూకలు, బియ్యం అట్లాంటివి తీసుకొచ్చి కూడా వాటికి చల్లుతూ ఉంటారు. సో మరి ఈ పక్షుల దినోత్సవం సందర్భంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది. కాఫీ టేబుల్ బుక్ అని చెప్పేసి, ఆన్లైన్ మ్యూజియం అని చెప్పేసి అట్లా రకరకాల కార్యక్రమాలు ఈ పక్షుల దినోత్సవం సందర్భంగా చేస్తూ ఉన్నారు. ప్రజలు ఈ పక్షుల దినోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకొని అటు విద్యార్థులలో వివిధ స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు కూడా ఈ కార్యక్రమాల్ని వర్కింగ్ డేలో స్కూల్స్లో, కాలేజెస్లో, రకరకాల ప్రాంతాలలో వీటిని నిర్వహించుకునేటటువంటి ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను. Thank you అండి.